కావలి నియోజకవర్గ రైతాంగ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు రైతులందరి సమస్యలను పరిష్కరించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు ఈ రోజున రెవెన్యూ సదస్సుల్ని నిర్వహించడం జరుగుతుంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యపు పరిపాలనలో మన ఆస్తులన్నీ కూడా అడంగల్స్గా మార్చడం కానీ, వన్ బీలు మార్చడం కానీ, ఎంఆర్ఓ ఆఫీసుల్లో డిజిటల్ సిగ్నేచర్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం కానీ, వివిధ కారణాల చేత మన ఆస్తులన్నిటికి కూడా ఏదో ఒక లోపాలు ఏర్ చూపించి ఆస్తులన్నింటినీ కూడా అన్యాక్రాంతం చేయటం జరిగింది. వీటన్నిటిని పరిష్కరించే దశలో రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు సోదరులు ఆస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇబ్బందులు లేకుండా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు డిసెంబర్ ఆరో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ రైతు సదస్సు కార్యక్రమాన్ని ప్రతి గ్రామాన ఎంఆర్ఓ గారు, అదేవిధంగా డిప్యూటీ తహసీల్దారు, సర్వేర్లు, ఆర్ఐలు, విఆర్ఓలు, అదేవిధంగా అందరూ కూడా ఇతర అధికారులు కూడా విచ్చేస్తున్నారు మీ గ్రామాలకి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ప్రతి సందర్భంలోనూ ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరిగి ఇబ్బందులు పడేది పడుతున్న మీరు ఈ రెవెన్యూ సదస్సుని అవకాశంగా సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మీ ఒక్క సమస్యను అర్జీ రూపంలో ఈ సదస్సులో మీరు ఇవ్వండి. ఈ సదస్సు పూర్తయిన తర్వాత నలభై ఐదు రోజుల లోపల మన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దానికి ఈరోజు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం పనిచేస్తుందని కూడా విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మన సమస్యలన్నింటినీ పరిష్కరించేదానికి ఇది ఒక పండుగ వాతావరణంలో ఈరోజు జరుగుతున్న కార్యక్రమం కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్క సమస్యని, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు, మన ప్రైవేట్ ఆస్తులన్నింటినీ కూడా కొల్లగొట్టడం జరిగింది. ఎక్కడ ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా అన్యాక్రాంతం చేస్తూ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి అసైన్మెంట్ భూములన్నింటినీ కూడా వాళ్ళ గుప్తాధిపత్యంలో తీసుకోవడం, ఎన్నో రకాల ఇబ్బందులకి మనోవేదకు గురి చేసిన గత పాలకుల యొక్క నిర్లక్ష్యానికి అంతిమం గీతం పాడుతూ రాబోయే నలభై ఐదు రోజుల్లో మన ఆస్తులన్నింటినీ మళ్ళా మనం స్వాధీనం చేసుకునే దానికి ఇది ఒక మంచి అవకాశంగా భావించి మీరందరూ కూడా ఈ రైతు సదస్సుల్లో పాల్గొనండి. మీ సమస్యలు సభ దృష్టికి తీసుకురండి. వ్రాతమూలకంగా దయించి తీసుకొచ్చి మీ సమస్యలన్నీ పరిష్కరించుకోవాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇది రైతుల కోసం తపించేటువంటి ప్రభుత్వం, రైతులు ఆనందంగా ఉండాలని కోరుకునే ప్రభుత్వం, రైతుల పాలిట ఎల్లప్పుడూ సేవ చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వ ఫలాలు ఆఖరి వరకు రైతులకు అందాలనే కార్యక్రమంలో మీ మనోవేదన గురి అయినటువంటి మీ ఆస్తులు అన్యాక్రాంతమైనటువంటి విధానానికి స్వస్తి పలికి మళ్ళా స్వేచ్ఛగా మీ ఆస్తులను స్వాధీనం చేసుకునే దానికి తప్పకుండా ఈ ప్రభుత్వం నడుం బిగించింది. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా వేడుకుంటున్నాను. నమస్కారాలు.